Hi friends, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఇక్కడ చూసారా పక్కకి ఎవరున్నారు? వీళ్ళకి క్రిస్మస్ హాలిడేస్ అంట, త్రీ డేస్ ఇంట్లోనే ఉన్నారు. స్కూల్కి అయితే పోలేదు ఈరోజు. మా లక్కీ గాడు ఏం చేస్తున్నాడు కానీ, ఏం చేస్తున్నావురా?
బొమ్మలు చేస్తున్నా.
బొమ్మలా అవి? బాహుబలి సినిమా చూస్తుండు చూడండి టీవీలో. నేనేమో బ్లౌజ్ కుట్టుకోవాలి, అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి నాకు. ఏం తింటున్నావు?
మమ్మీ మమ్మీ మమ్మీ
బీట్రూట్ తింటుంది అంట హనీ.
బీట్లు తింటున్నా.
ఈయన ఆల్రెడీ అన్నం తిన్నాడు, మళ్ళీ ఇప్పుడు బీట్రూట్ తింటుండంట. ఇదన్నమాట బ్లౌజ్ అయితే కుట్టుకోవాలి.
ఏయ్ మమ్మీ.
అయితే బ్లౌజ్ అర్జెంట్ ఉందనేసి నేనైతే చీరలోంచి ఫస్ట్ బ్లౌజ్ అయితే కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి శారీ అయితే ఇలా ఉంది. ఒక సైడ్ అయితే కొంగు కుట్టాలి, ఇంకో సైడ్ అవసరం లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి లైనింగ్. ఇది సో మెజర్మెంట్ తీసుకొని నేను ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి బుట్ట హ్యాండ్స్ వచ్చేసి తెలుసు కదా, మనకి ఇక్కడ రాసి బుట్ట హ్యాండ్స్ అనేసి ఒక వీడియో పెట్టేశాను కదా ఆల్రెడీ. ఈ వీడియో కాస్త లేట్ అయింది, ఏమనుకోవద్దు. అంటే ఇది క్రిస్మస్కి ముందు తీసిన వీడియో, కాకపోతే ఇక పనిలో పడేసి వీడియో అయితే చూసుకోలేదు. సో ఫోన్లో చూస్తే ఈ వీడియోస్ అలాగే ఉన్నాయి. సో ఈ రోజు అయితే టైం వచ్చింది కదా అనేసి వీడియో మాత్రం ఎడిట్ చేసేసి సో వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేస్తున్నాను అన్నమాట. సో ఇది వచ్చేసి పాట్ నెక్, పాట్ నెక్ బుట్ట హ్యాండ్స్ పైపింగ్ వేసేసాను. శారీలోంచి తీసుకున్న క్లాత్తోనే క్రాస్ కట్ చేసి పైపింగ్ అయితే వేసేసాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి ఆ హ్యాండ్స్ అయితే కుట్టేశాను. ఒక హ్యాండ్ కుట్టేసి చూపించాను కదా, సో తర్వాత ఇంకో హ్యాండ్ అయితే కుడుతున్నాను. ఈ హ్యాండ్కి ఫస్ట్ మనం లైనింగ్ అటాచ్ చేసుకొని పైన మనం ఈ పఫ్ కోసం హ్యాండ్స్ హ్యాండ్స్ చూసారు కదా ఎలా కట్ చేసుకున్నాను, అలా కట్ చేసుకుంటే ఇక్కడ అటు త్రీ ఇటు త్రీ ఆరు ఆరు కుచ్చులు పెట్టుకుంటే కనుక చిన్న పఫ్ వస్తుంది. పెద్దగా కావాలనుకుంటే కొంచెం పెద్దగా తీసుకొని సైజు కొంచెం పెద్దగా పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసరికి నేను హ్యాండ్ అయితే ఎప్పుడైనా లోడింగ్ చేసేసుకొని పైన అయితే కుట్టు వేసేసుకుంటాను. హెమ్మింగ్ అయితే పెట్టుకోను ఎక్కువ, సో పైపింగ్ కూడా ఎక్కువ వేయించుకోరు. అందుకనేసి ఫస్ట్ లైనింగ్ని మెయిన్ క్లాత్ పైన పెట్టేసి లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఒక అటాచ్ చేసేసి ఒక స్టిచ్ చేస్తా. ఆ స్టిచ్ చేసిన తర్వాత ఈ లైనింగ్ని రివర్స్లో తీసుకుని మెయిన్ క్లాత్ కిందికి పోయే తర్వాత పైనుంచి ఒక కుట్టేసేసుకొని మనకి భుజం దగ్గర పొడవుగా ఒక కుట్టేసేసుకుంటే లైనింగ్ అయితే అటాచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కుచ్చుళ్ళు అక్కడ ఒక మూడు కుచ్చుళ్ళు, ఇక్కడ మూడు కుచ్చుళ్ళు, భుజానికి ఇటు సైడ్ ఇటు సైడ్ ఇలా కుచ్చులు పెట్టుకుంటే మనకు హ్యాండ్ అనేది చిన్న పఫ్ వస్తుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా కుడుతుంటే కూడా కుట్టించుకునే వాళ్ళకు కూడా కాస్త బాగుంటుంది, అలాగే కొత్త కొత్తగా ఉంటుంది అన్నమాట. చూడండి, ఫైనల్గా బ్లౌజ్ అయితే టోటల్ ఫినిష్ చేసేసానండి.
పైపింగ్ వేసేసాను. నెక్ కూడా పాట్ నెక్ పెట్టేశాను. చూడండి, హ్యాండ్ అయితే చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మరీ ఎక్కువగా ఉండకుండా మరీ తక్కువ ఉండకుండా చిన్న పఫ్ అవుతుందండి. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరిన్ని వీడియోస్ మీకోసం తీసుకొస్తూనే ఉంటాను. మీ ismartsunitha. Bye.